చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర చూసారా? కొత్తిమీర చూసారా? ఇది ఇది కొని ఎన్నాళ్ళు అవుతుందో తెలుసా మీకు? ఇది నేను కొని పది రోజులు అవుతుంది. ఇప్పటికి ఎన్నోసార్లు కొత్తిమీర ఎంతో కొని వేరు వేరుగా ట్రై చేసి అన్నీ కుళ్ళిపోయేలాగా అయిపోయినాయి. కానీ ఇలా పెడితే మాత్రం అసలు పది రోజులైంది, తాజాగా ఉంది. ఏం లేదు, కొత్తిమీరని తీసుకొచ్చిన తర్వాత, మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత ఇలా కట్ చేసేయండి. అడుగున వేర్లు లేకుండా కట్ చేసేయండి. ఇలాగ ఒక డిష్లో పెట్టేసి, ఒక గిన్నెలోనో ఏదైనా దేంట్లోనైనా పెట్టేసి ఒక మూత పెట్టండి చాలు. జస్ట్ ఇలాగా ఒక మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టండి, అంతే. అది పాడవదు. మీరు ఒక బాక్స్లో పెట్టినా, ఒక పాలిథిన్ కవర్లో పెట్టినా అది కుళ్ళిపోతుంది అనమాట. ఇలాగ మీరు ఒక గిన్నెలో పెడితే మాత్రం ఒక ఒక బౌల్లో గిన్నెలోనో పెట్టి, స్టీల్ గిన్నెలో పెట్టండి. స్టీల్ గిన్నెలో పెడితే మీకు ఒక టెన్ డేస్ పైనే ఉంటుంది. ఇప్పటికి చూడండి, అసలు నేనే ఆశ్చర్యపోయాను. చూడండి, ఒక్క ఆకు కూడా పాడవలేదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది. నేను ఇప్పటికి ఎంతో చాలా నష్టపోయాను. ఎన్ని రకాలుగా ట్రై చేశాను. బాక్సుల్లో పెట్టాను, స్టీల్ బాక్సుల్లో పెట్టాను, అంటే మూత గట్టిగా ఉండే బాక్సుల్లో పెట్టాను అనమాట, ప్లాస్టిక్ బాక్సుల్లో పెట్టాను, చాలాగా ట్రై చేశాను అనమాట. ఇప్పుడు కానీ ఇప్పుడు ఒక రెండు మూడు సార్లు నుండి నేను ఒకరోజు ఎందుకో నాకు గిన్నెలో పెట్టేసి హడావుడిగా పెట్టేసి మూత పెట్టేసాను అనమాట. ఒక వారం రోజులు ఆగిన తర్వాత చూస్తే చాలా ఫ్రెష్గా ఉంది. ఇదేదో బాగుంది కదా అని నాకు తెలియకుండానే ఒక మంచి ఐడియా వచ్చిందనమాట. ఇలాగా ఒక అసలు ఏం చేయ అవసరంలా. దీనికి చూడండి కాళ్ళు కూడా ఉన్నాయి. అసలు ఈగో కట్ చేసేయాలి, కట్ చేస్తే బాగుంటుంది. ఇలాగ వేర్లు కట్ చేసేసి ఒక గిన్నెలో పెట్టేసి, స్టీల్ గిన్నెలో పెట్టేసి, ప్లాస్టిక్ అవ్వద్దు, స్టీల్ గిన్నెలో పెట్టేసి ఒక మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. మీకు కావాల్సినప్పుడు వాడుకోండి, అంతే. నచ్చితే మీరు ప్రయోగించి మీరు ఇలా వాడి చూసుకొని ఇది నిజమా కాదా అని మీరు కూడా నాకు చెప్పాలని, అలాగే అందరికీ ఈ టిప్ ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నా. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి అది నిజమా కాదా, నాకైతే బాగానే ఉంది, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నా ఛానల్కి మీరు కామెంట్ రూపంలో చెప్పండి True or False. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ పేరే True or False.